ఒకప్పుడు విశాలమైన మెరిసే సముద్రం నడిబొడ్డున అక్కడ ఒక చిన్న ద్వీపం ఉంది. ఈ ద్వీపం పరిమాణంలో చిన్నది అయినప్పటికీ పచ్చని పచ్చని కొండలు, స్ఫటిక స్పష్టమైన నీటిచే ముద్దాడిన ఇసుక తీరాల వైపు మెల్లగా తిరుగుతూ అందం యొక్క అద్భుతం. ఇది ప్రపంచంలోని గందరగోళానికి తాకబడని ప్రదేశం. ఇక్కడ ప్రశాంతత సర్వోన్నతంగా ఉంది. ఈ ద్వీపంలో గొర్రెల మంద నివసించింది. వాటి ఉన్ని పైన ఆకాశంలో సోమరితనంగా తిరుగుతున్న మేఘాల వలె తెల్లగా ఉంటుంది. ఈ గొర్రెలు ఏ ఇతర వంటి కాదు. వారు ఒక ప్రత్యేకమైన తెలివితేటలు మరియు స్నేహాన్ని కలిగి ఉన్నారు. అది వారిని ఒక కఠినమైన సంఘంలో బంధించింది. ద్వీపంలో జీవితం సరళమైనది అయినప్పటికీ సంతృప్తికరంగా ఉంది. గొర్రెలు పచ్చటి గడ్డి మేస్తూ, పచ్చిక బయళ్లలో ఆడుకుంటూ, ఎండ వేడిమికి తడుస్తూ రోజులు గడిపాయి. వారికి బయటి ప్రపంచం యొక్క ఉచ్చులు అవసరం లేదు, ఎందుకంటే వారికి అవసరమైన ప్రతిదీ సమృద్ధిగా ఉన్న భూమి ద్వారా అందించబడింది. కాని ఒకరోజు ఇతర తుఫాను సముద్రం మీదుగా వీచింది. దాని కోపం అనుమానాస్పద ద్వీపంపై విప్పింది. గాలి అలుముకుంది, అలలు గర్జించాయి మరియు ఆకాశం అరిష్ట మేఘాలతో చీకటిగా మారింది. గొర్రెలు భద్రత కోసం గుమిగూడాయి, వాటి గుండెలు భయంతో బరువెక్కాయి. తుఫాను తీవ్రతరం కావడంతో ద్వీపం మారడం ప్రారంభించింది. ఒకప్పుడు ప్రశాంతంగా ఉండే ప్రకృతి దృశ్యం దెబ్బతింది మరియు మచ్చలు, చెట్లు నేలకూలాయి మరియు ఒకప్పుడు సున్నితమైన ప్రవాహాలు ఉధృతమైన ప్రవాహాలుగా మారాయి. ప్రకృతి కోపం యొక్క కఠినమైన వాస్తవికతను ఎదుర్కొన్న గొర్రెలు మనుగడ కోసం వేగంగా పనిచేయాలని తెలుసు. ధైర్యం మరియు దృఢ సంకల్పంతో తుఫానును ఎదుర్కొనేందుకు తమ సామూహిక జ్ఞానాన్ని ఉపయోగించి వారు కలిసికట్టుగా ఉన్నారు. వారు వెచ్చదనం మరియు మద్దతు కోసం ఒకరిపై ఒకరు ఆధారపడుతూ గుహలు మరియు రాతి ఉద్గారాల ఆశ్రయంలో ఆశ్రయం పొందారు. తుఫాను యొక్క చీకటి గంటలలో వారు ఆశతో అతుక్కున్నారు. వారు కలిసి ప్రకృతి యొక్క ఏ శక్తి కంటే బలంగా ఉన్నారని తెలుసుకున్నారు. చివరకు తుఫాను దాటి సూర్యుడు మరోసారి ఉద్భవించినప్పుడు గొర్రెలు తమ ఆశ్రయాల నుండి అలసిపోయినప్పటికీ పగలకుండా బయటపడ్డాయి. వారు ద్వీపాన్ని పరిశీలించారు. ఇప్పుడు మచ్చలున్నప్పటికీ ఇంకా అందంగా ఉన్నాయి మరియు ఒకరికొకరు మరియు తమను చూసిన స్థితిస్థాపకత కోసం లోతైన కృతజ్ఞతా భావాన్ని అనుభవించారు. ఆ రోజు నుండి ద్వీపంలోని గొర్రెలు కష్టాల క్రూసిబుల్లో ఒక ప్రత్యేక బంధాన్ని కలిగి ఉన్నాయి. ఎలాంటి సవాళ్లు ఎదురైనా కలిసికట్టుగా నిలబడితే దేన్నైనా అధిగమించగలమని వారికి తెలుసు. కాబట్టి తలలు పైకెత్తి ధైర్యంతో నిండిన హృదయాలతో వారు తమ ఐక్యత తమ గొప్ప బలమని తెలుసుకుని భవిష్యత్తును ఎదుర్కొన్నారు.